నీ మైండ్‌సెట్ మారితే నీ జీవితం మొత్తం మారిపోతుంది. ఈరోజు నేను మీకు ఒక నిజం చెబుతా. మనిషిని ఎవ్వరూ డిఫీట్ చెయ్యలేరు. అతడు తనను తానే డిఫీట్ చేసుకుంటాడు. దానికి కారణం ఒకటే, అతని రాంగ్ మైండ్‌సెట్. ఈరోజు ఈ వీడియోలో నీ మైండ్సెట్ని లాక్ చేసి వేసిన ఆ అదృశ్య తాళం విప్పే సమయం వచ్చేసింది. ఈ వీడియో చివరి వరకు చూస్తే అది ఎలాగో మీకే అర్థమవుతుంది. ఇప్పటినుంచి నీ జీవితాన్ని నువ్వే రీడిజైన్ చేసుకోగలవు. ఇప్పుడు నేను మీకు ఒక ఒక చిన్న కథను చెబుతాను. ఒక చిన్న పిల్లాడు తనకు తాను ఎప్పుడూ ఇలా చెప్పుకుంటూ ఉండేవాడు, నాకు ఏమీ రాదు, నేను దీన్ని అసలు చెయ్యలేను, నేను ఇందుకు ఏమాత్రం అర్హుడ్ని కాదు అని. రోజు అవే మాటల్ని పదే పదే తనకి తాను చెప్పుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతని గురువు దగ్గరికి వచ్చి అడిగారు, ఏందయ్యా, ఎందుకు నువ్వు ఎప్పుడూ నీపై నువ్వెందుకు నమ్మకం పెట్టుకోవటం లేదు అని. అప్పుడు అబ్బాయి ఇలా చెప్పాడు, నా చుట్టూ ఉన్నవాళ్లంతా నన్ను చిన్నచూపు చూస్తున్నారు, ఎవరూ కూడా నన్ను ఏమాత్రం పట్టించుకోవటం లేదు, నన్నేం చేయమంటారు అని అంటాడు. గురువు చిన్నగా నవ్వి ఇలా చెబుతాడు, నిన్ను ఎవరు ఎలా చూస్తారు అనేది ఏమంత పెద్ద విషయం కాదు. నువ్వు నిన్ను ఎలా చూసుకుంటున్నావో అదే నీ భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది. అసలు మైండ్ సెట్ అంటే ఏమిటి? సింపుల్. నువ్వు ప్రపంచాన్ని ఎలాంటి కళ్లతో చూస్తావో, ఇక దీక దేన్నైతే నువ్వు బలంగా నమ్ముతావో అదే నీ మైండ్ సెట్. నెగటివ్ మైండ్‌సెట్ ఉన్నవారికి వస్తున్న ప్రతి అవకాశం కూడా ఓ సమస్యలా కనబడుతుంది. అదే పాజిటివ్ మైండ్‌సెట్ ఉన్నవారికి ప్రతి సమస్యలో కూడా వారికొక అవకాశం కనిపిస్తుంది. ఇక గ్రోత్ మైండ్‌సెట్ ఉన్నవారు ఎప్పుడూ ఇలా అంటారు, నాకు రాదు కానీ నేను దానిని ఖచ్చితంగా నేర్చుకుంటా అని. ఫిక్స్డ్ మైండ్‌సెట్ ఉన్నవారైతే నేను ఇలానే ఉంటాను, నన్ను నేను మార్చుకోలేను అని అంటారు. ఇప్పుడు నేను నిన్నొక ప్రశ్న అడుగుతా, మరి నీ మైండ్‌సెట్ ఎలాంటిది? ఒక వ్యక్తిని జీవితంలో ఎదిగేలా చేసేది అతని టాలెంట్ కాదు, మైండ్‌సెట్. ఒక రూంలో వంద మందిని పెట్టి అందరికీ ఒకే అవకాశమిచ్చినా ఎందుకు కేవలం కొంతమంది మాత్రమే దాన్ని ఉపయోగించుకుని ఎదుగుతారు? మిగిలిన వాళ్ళు ఎందుకు చేతకాని వాళ్లలాగా ఉండిపోతారు? Because వాళ్ళు తెలివి తక్కువవారు కాదు, వాళ్ళు బలహీనులు కాదు, వాళ్ల జీవితంలో అదృష్టం ఎక్కువ కాదు. వాళ్లకు ఉన్నది ఒకటే, సరైన మైండ్‌సెట్. సాధారణ మైండ్‌సెట్ ఎర్రర్స్. నిన్ను వెనక్కి లాగేసే మూడు మైండ్‌సెట్ పొరపాట్లు. Overthinking mindset. ఇలా చేస్తే ఏమవుతుందో, వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఫెయిల్ అయితే, ఇలా ఆలోచిస్తూ ఇప్పుడు తమ చేతిలో ఉన్న విలువైన సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు. వీరు ఎన్నో అద్భుతమైన ప్లాన్లు వేస్తారు, కాని పనిని మాత్రం ప్రారంభించరు. చివరికి ఏమీ చేయకుండా ఓ చేతకాని వాళ్లలాగా మిగిలిపోతారు.
Fear mindset. నేను ఆ అవకాశానికి ఏమాత్రం సరిపోను. ఈ ఒక్క మాటే నీ పదేళ్ల ప్రోగ్రెస్ను నాశనం చేస్తుంది, నిన్నో ప్రయత్నహీనుడిగా మారుస్తుంది. Comparison mindset. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకుని నీ లైఫ్ జర్నీని ఏమాత్రం ఆస్వాదించలేకపోతే నీకు జీవితంలో ఎప్పటికీ మనశ్శాంతి లభించదు. అందుకే ఎదుటివారి వద్ద ఉన్నవి చూసి ఎప్పుడూ అసూయ చెందకు. నీ వద్ద ఏవైతే ఉన్నాయో వాటిని చూసి ఆనందించు. అప్పుడే నీకు జీవితంలో సంతోషం కలుగుతుంది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నీ వద్ద ఏదైతే ఉందో వాటితో సంతృప్తి చెందు. లేనిదాన్ని సాధించడం కోసం నిరంతర ప్రయత్నాన్ని ప్రారంభించు. అప్పుడే నీకు సంతృప్తి దక్కుతుంది. నీ మైండ్సెట్ని సమూలంగా మార్చే మూడు పద్ధతులు. నీ లైఫ్లో ఐ కాంట్ని I విల్గా మార్చు. ఓ ప్రతి ఉదయం నీకు నువ్వే ఈ చిన్న మాటను నిరంతరం చెప్పుకుంటూ ఉండు. ఏది ఏమైనా సరే నేనీ పనిని చేసి తీరుతాను. ఈ లోకంలో నా ఆసక్తిని ఏ శక్తి ఆపలేదు. ఈ మాట నీ మెదడు తలుపులు తెరిచి ఉంది. బాధ్యత తీసుకోవడం. నీ జీవితంలో జరిగే వాటిని నువ్వు నియంత్రించలేకపోవచ్చు, కానీ వాటిని ఎలా హ్యాండిల్ చేస్తావనేది మాత్రం ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంటుంది. అందుకే నీ జీవితంలో జరిగే వాటికి నువ్వు బాధ్యత వహించు. Discipline greater than motivation. రోజూ ఫుల్ జోష్లో ఉండడం ఎవరికీ కూడా ఏమాత్రం సాధ్యం కాదు. కానీ డిసిప్లిన్లో ఉండడం మాత్రం పూర్తిగా నీ చేతిలోనే ఉంది. హార్డ్ జోన్కి వెళ్ళండి. మీ మేధస్సు పెరగాలంటే ఎప్పుడూ కంఫర్ట్ జోన్లో ఉండకూడదు. అది మిమ్మల్ని మీ జీవితాన్ని ఓ బంగారు బందిఖానలో పెట్టి బంధించి ఉంచుతుంది. కంఫర్ట్ జోన్ అంటే ఇది సరిపోతుంది కదా, నేను ఎందుకు మళ్ళీ కొత్తగా ప్రయత్నించాలి, నేను ఎందుకు నేర్చుకోవాలి, ఇప్పుడు నాకు బానే ఉంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. తెలియకుండానే జీవితం అక్కడితో ఆగిపోతుంది. ఇక హార్డ్ జోన్ అంటే ఇంకా బెటర్ అవుదాం, మరింత సాధన చేద్దాం, కొత్తగా ప్రయత్నిద్దాం, జీవితం యొక్క మాధుర్యాన్ని రుచిచూద్దాం, అత్యున్నతమైన శిఖరాలను అధిరోహిద్దాం అనే విధంగా మిమ్మల్ని మారుస్తుంది. ఫెయిల్యూర్ యొక్క డిఫైన్ మార్చడం. జీవితంలో ఫెయిల్యూర్ అనేది అంతం ఏమాత్రం కాదు, అది ఒక రీసెట్. ఒకసారి ఒక వ్యక్తి ఎన్నో ప్రయత్నాలు చేసి కూడా ఫెయిల్ అయ్యాడు. ఎంతగానో విసిగిపోయాడు. చివరికి దేవాలయంలో కూర్చుని తనలో తాను ఇలా అనుకున్నాడు, దేవుడా, నన్ను ఎందుకు ఇంతగా పరీక్షిస్తున్నావు? ఈ వరుస ఓటములని నేను అసలు భరించలేకపోతున్నాను. ఏం చెయ్యాలో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉన్నాడు. అక్కడ పక్కనే ఒక చిన్న మొక్క దాదాపు ఎండిపోయి ఉంది. అప్పుడొక పూజారి వచ్చి చెప్పాడు, ఈ మొక్కకి రూట్స్ బలంగా వచ్చినప్పుడే ఇది పెరుగుతుంది. అది విన్న వెంటనే అతని మైండ్లో రియలైజేషన్ మొదలైంది. మన జీవితం కూడా అలాంటిదే. రూట్స్ బలంగా అవ్వడానికి ఫెయిల్యూర్స్ తప్పనిసరి. ఆ రోజు తర్వాత అతనిలో ఎంతో మార్పు మొదలైంది.
అప్పటినుంచి అతడు ఎదగడం ఆపలేదు. నీ జీవితాన్నే మార్చే మూడు mindset affirmations. Affirmation one: నేనే నా జీవితానికి రైటర్ని. నా కథను ఉన్నతంగా రాసుకోకుండా నన్ను ఎవ్వరూ ఆపలేరు. అఫర్మేషన్ టూ: నన్ను నేను బలంగా నమ్మికున్న నిమిషం నుంచి ఈ ప్రపంచం కూడా నన్ను దృఢంగా, బలంగా నమ్ముతుంది. అఫర్మేషన్ త్రీ: నా మైండ్ సెట్టే నా శక్తి. నా శక్తితో నేను నా భవిష్యత్తును సమూలంగా మార్చుకుంటాను. గుర్తుపెట్టుకో, నీ మైండ్‌సెట్ నీ జీవితాన్ని తయారు చేసే త్రీడీ ప్రింటర్ లాంటిది. అందులో నువ్వు ఏ మోడల్ వేస్తే అదే నీ రియాలిటీ అవుతుంది. నీ గతం ఎంత బాధాకరమైనదైనా కావచ్చు, ఈ రోజు నువ్వు నీ మైండ్‌సెట్ మార్చుకోగలిగితే రేపటి నీ భవిష్యత్తు వెలుగులతో నిండిపోతుంది. చివరిగా ఓ మాట: నీ మైండ్‌సెట్ మారితేనే నీ అలవాట్లు మారతాయి. నీ అలవాట్లు మారితేనే నీ జీవితం మారిపోతుంది.